హాయ్ వివర్స్, నిన్న అల్లు అర్జున్ గారు అరెస్ట్ కావడం, తర్వాత బెయిల్ రావడం, ఈరోజు మార్నింగ్ రిలీజ్ కావడం జైలు నుండి అంతా జరిగిపోయింది. తర్వాత ఇండస్ట్రీలో చాలామంది పెద్దలు, సినిమా యాక్టర్లు, నిర్మాతలు, డైరెక్టర్లు, విఐపీలు, పొలిటీషియన్స్ క్యూ కట్టారు ఆయన పరామర్శించడానికి. ఆయనకి ఏదో జరిగిపోయిందని, ఆయనకి ఏం జరగలేదు, ఆయన హ్యాపీగా ఉన్నాడు, జైలుకి వెళ్ళాడు, తర్వాత దాని నుండి ఎలాగోలా బయటపడ్డాడు. కానీ ఇందులో అల్లు అర్జున్ గారు తప్పు లేకపోయినప్పటికీ, కానీ ఒక విషయం అందరూ గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు ఏదైతే అభిమాని చనిపోయిందో, అభిమాని అల్లు అర్జున్ వీరాభిమాని, ఆమె చనిపోయినప్పుడు కనీసం ఇండస్ట్రీలో పెద్దలు ఎవరైనా సరే ఆమె డెడ్ బాడీని చూడడానికన్నా వచ్చారా అని వెళ్ళలేదనుకుందాం. ఆమె భర్త, ఆమె కొడుకు హాస్పిటల్లో ఉన్నాడు. ఆమె భర్తని ఓదార్చడానికి కనీసం ఫోన్ కాల్ అయినా చేశారా? ఫోన్ కాల్ చేసినట్టు మాత్రం నాకు తెలియదు. కనీసం వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎవరైనా సరే, అల్లు అర్జున్ గారి బంధువులైనా సరే, అల్లు అర్జున్ గారు వస్తే మళ్ళీ తొక్కిసలాట జరిగే ప్రమాదం ఉండవచ్చు. కానీ ఆయన తరపు వారు ఎవరైనా సరే వచ్చి ఓదార్చి అలాగేదైనా చేశారా అంటే ఎవరింటి వాళ్ళు కాదు, కనీసం ఆయన సంబంధీకులు, వాళ్ళ నాన్నగారు అయ్యవచ్చు, ఇంకెవరైనా తమ్ముడు, ఎవరొకరు వచ్చి ఓదార్చచ్చు. కనీసం ఫోన్ కాల్ ద్వారా కూడా ఓదార్చచ్చు. డబ్బులు మాత్రం నష్టపరిహారం ఇచ్చాడు, అది గొప్ప విషయం అయినప్పటికీ ఓదార్చడం అనేది ఒక సంప్రదాయం. ఎందుకంటే ఈ వీరాభిమానులు ఉండబట్టే కదా మన వేల కోట్ల రూపాయలు సంపాదిస్తూ ఇప్పుడు లగ్జరీ లైఫ్ గడుపుతున్నారు, లగ్జరీ కార్లలో తిరుగుతున్నారు, బంగ్లాలో నివసిస్తున్నారు. వీళ్ళు లేకపోతే వీళ్ళు ఎక్కడ? అప్పుడు హరికథ కళాకారులకి, డ్రామా ఆర్టిస్టులకి ఇంత క్రేజ్ ఉండేది కాదు. కానీ ఇప్పుడున్న సినిమా కళాకారులకు మాత్రము నెత్తిని పెట్టేసుకొని వాళ్ళే ప్రాణంగా బతికేసి వీరాభిమానులు చాలామంది ఉన్నారు. వీళ్ళు ఆ పిచ్చిలో నుండి బయటపడకపోతే జీవితాన్ని ఎంతో కోల్పోతారు. మన జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి, ఎన్నో కష్ట సుఖాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో సాధించవలసిన విషయాలు ఉంటాయి, మన తల్లిదండ్రులకు ఆనందపరచవలసిన విషయాలు ఉంటాయి. వాటన్నిటి మనం సాధించి మనమే నిజమైన హీరోగా హిస్టరీలో నిలిచి మన తల్లిదండ్రులకి మనం హీరోగా కనిపించాలి. కానీ ఎవరో హీరోకి మనమేంది పట్టం కట్టడం, మనమేంది ర్యాలీలు చేయడం? సినిమా వరకు సినిమా అంటే సినిమా చూసే వరకే ఉండాలి. మన ఊరికనే కూడా మనకేం సినిమా చూపించరు. కనీసం మొదటి రోజు అయితే మూడు వందల రూపాయల టికెట్, తర్వాత వంద రూపాయల టికెట్, ఇలా డబ్బులు పెడితేనే మనకి అక్కడికి సినిమా హాల్లోకి వెళ్ళిన తర్వాత కనీసం మీకు బట్నాల్ ప్యాకెట్ కూడా, ఏ స్నాక్స్ ప్యాకెట్ కూడా ఇవ్వరు. అలాంటి సినిమాల కోసం, హీరోల కోసం మన జీవితాలని బలి చేసుకోవడం అవసరమా? ఇంత పిచ్చి అవసరమా? ఏమవుతుంది? సినిమా చూద్దాం, నిదానంగా చూద్దాం, పదే రోజు వెళ్ళాలా, అప్పుడే హంగామా చేయాలా, ఓలలు వేయాలా, కేకలు పెట్టాలా? అదే ఏ దేవుడి గుడిలో భగవద్గీత ప్రవచనము, ఏ హరికథ కాలక్షేపము జరిగితే వాటిని చాలా చులకనగా చూస్తున్నారు. పవర్ఫుల్ ఏంటి మనకు హరికథ, భగవద్గీత చాలా పవర్ఫుల్ విషయాలు, మన బ్రెయిన్ శుభ్రపరుస్తాయి. మనం ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ కోర్సు లాగా ఈ భగవద్గీత ప్రవచనాలు, హరికథలు ఇవన్నీ మనకు ఉపయోగపడతాయి. ఇలాంటి వాటిల్ని త్యజించి ఇలా క్షణికానందం కోసం మూడు గంటలు ఆనందం వస్తుంది, ఆ డబ్బులు పోతాయి, తర్వాత రొటీన్, తర్వాత మనం ఆదుకునేది ఎవరు? సినిమా హీరోలు ఏమన్నా దేవుళ్ళ? మన కష్టాలు తెలుస్తాయి వాళ్ళకి? దేవుడికి మొరపెట్టుకుంటే తెలుస్తాయి. వీడియో ఇన్ఫర్మేటివ్గా ఇస్తే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.